Welcome to Clear Land Property YouTube ఛానల్కు తమకు స్వాగతం. ఇప్పుడు మీరు ఏదైతే ల్యాండ్ చూడబోతున్నారో ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం 48 ఎకరాలండి. మనకు తార్ రోడ్, బీటీ రోడ్డుకి అటాచ్ అవడం జరుగుతుందండి ల్యాండ్. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసరికి కర్ణాటక స్టేట్, బళ్ళారి డిస్టిక్, Siruguppa తాలూకు సంబంధించిన ల్యాండ్ అండి. ఇప్పుడు ఈ వాటర్ కనబడేది వచ్చేసి వాగండి. మనకు ఈ వాగు నుంచి మన ల్యాండ్ దాకా కూడా పైప్ లైన్ ఉంటుందండి. అలాగే ఈ వాగు పక్కన వచ్చేసి ఒక 5 ఎకరాలు ఉంటుందండి. 3 ఎకరాలు వచ్చేసి చెరువులు ఉంటాయండి. 2 ఎకరాలు వచ్చేసి వరి పొలం అండి. ఇవి చెరువులు అండి. 3 చెరువులు ఉంటాయండి. 3 ఎకరాలు, ఒక 2 ఎకరాలు వరి పొలం ఉంటుందండి ఈ వాగు పక్కన. మనకు ఈ వాగు నుంచి జస్ట్ ఒక ల్యాండ్ 100 మీటర్స్ దూరంలోనే ఉంటుందండి. ప్రజెంట్ 48 ఎకరాలు కూడా కల్టివేషన్లోనే ఉంటుందండి. ఒక 12 ఎకరాలు వచ్చేసి మొక్కజొన్న వేశారండి. మిగతాదంతా వరి పొలం అండి. వాటర్ విషయానికి వచ్చేసరికి 6 మంత్స్ మనకు వాగు వాటర్ యూజ్ చేస్తారు సార్. మరో 6 మంత్స్ సమ్మర్లో వచ్చేసి కెనాల్ వాటర్ వస్తాయండి. 6 నెలలు కూడా కెనాల్ వాటర్ ఫెసిలిటీ ఉంటుందండి ల్యాండ్కు. 6 మంత్స్ మాత్రమే వాగు వాటర్ ఉపయోగిస్తారు. అలాగే ఈ ల్యాండ్లో ఒక బోర్వెల్ ఉందండి. ఆ బోర్వెల్ కూడా 3 ఇంచ్ వాటర్తో ప్రజెంట్ రన్నింగ్లో ఉందండి. ఇలా వాగులో మోటార్ ఆన్ చేయగానే ఇలా పొలంలో వాటర్ పడతాయండి. అలాగే వాగు పక్కన కూడా ఒక 2 బోర్వెల్ ఉన్నాయండి. వాటర్ విషయానికి వచ్చేసరికి ఫుల్ సఫిషియంట్ సార్ వాటర్. 2 పంటలు కూడా వరినే పండిస్తారండి. పర్ క్రాప్కి వచ్చేసి 12 బస్తాలు లీజ్ ఇస్తారండి. చాలా అద్భుతంగా ఉంటుందండి ల్యాండ్.